ఏంటి సంగతులు?
ఇదిగోండి, మూడు రోజుల నుంచి మాకు అసలు చాలా వర్షం పడుతుంది.
అవును.
గాలి, ఈతర గాలి అంటారు కదండి, పెద్ద గాలి వస్తుంది. కరెంటు వస్తుంది పోతుంది, కరెంటు ఉండట్లేదు. అయితే పొద్దున్న కూడా చాలాసేపు కరెంట్ లేదండి. ఇప్పుడే కరెంట్ వచ్చింది. సరే అయినా కోడిగుడ్డు వెల్లుల్లి కారం చేయమన్నారు. సరే చేద్దాం కదా అని ఇంక ఈయన ఇంట్లోనే ఉన్నారు, ఈరోజు సెలవు, ఇంకా చేస్తున్నానండి. కో
వర్షాలు కదండి, తుఫాను కదా, వాళ్ళు చేస్తే చేయండి లేదా ఆగిపోండి అన్నారు. నేనైతే ఇంట్లోనే ఉన్నాను. ఇప్పుడు ఏంటి మరి?
వెళ్తాకు లేదులేండి, బాగా జల్లు పడుతుంది.
బాగా వర్షం పెద్దగా పడుతుంది బయట.
అవును, అదే ఈ కోడిగుడ్డు వెల్లుల్లి కారం చేయమన్నావుగా, చేస్తాను.
వెల్లుల్లిపాయ కారం చేస్తే మొన్న చేసావు, చాలా కమ్మగా ఉంది.
వెల్లుల్లిపాయ కారం బాగుంటుందండి. ఈయనకి నచ్చిందంట, రెండు మూడు సార్లు చేశాను. ఇక బాగుంది అదే చెయ్యి అన్నారు. చల్లగా ఉంది కదా వేడిగా చేద్దామని ఇంకా ఆగానండి.
చాలా
ఇప్పుడు చేస్తున్నాను.
చేసి వేడివేడిగా భోజనం చేయటం నాకు ఇష్టం అండి. చేస్తారు, చేసిద్ది, చూద్దాం ఎలా ఎలా చేస్తుందో ఏంటో చూపిస్తాం. ఓకేనండి. కోడిగుడ్లు అయితే చక్కగా
ఇదిగోండి, ఒక ఆరు కోడిగుడ్లు అయితే ఉడకపెట్టేసి పక్కన పెట్టాను. అయితే ఉల్లిపాయలు టమాటాలు తెచ్చుకొని కట్ చేస్తాను. ఇందాకే గుడ్లు రెడీగా చేసుకున్నాను అనమాట.
అదేలే, కరెంట్ లేదుగా, అందుకే మళ్ళీ గుడ్లు వరకు ఉడకబెట్టేసామండి.
అదే కరెంట్ లేదని చేశాను.
ఇప్పుడు కూర కరెంట్ వచ్చింది, మళ్ళీ ఉంచుతాడో తీస్తాడో కూడా తెలియదు, ఎందుకంటే గాలి ఎదురు గాలులు కదా, ఆపుతా ఉన్నాడు మధ్యలో.
అవును, పోతనే ఉంది.
మరి ఏంటో చూద్దాం. ఉల్లిపాయకి వస్తున్నా,
ఇదిగోండి ఉల్లిపాయలు కట్ చేస్తున్నాను. ఒక ఐదు ఆరు ఉల్లిపాయలు తీసుకున్నాను. ఇంకా ఉల్లిపాయలు టమాటాలు తీసుకున్నాను.
టమాటాలు పచ్చిమిరకాయలు. ఓకే.
కూరగాయలు మార్కెట్లో తీసిలేవండి రోజు, అందుకని కూరగాయలన్నీ అయిపోయినాయి, తీసుకురమ్మని. ఇంక ఈయన వెళ్తేనేమో లేవంట, బాగా వాన పడుతుంది కదా,
అయినా ఎడతెరపు లేని వానలు.
అందుకనే రేపు చూసి తీసుకొస్తాను అన్నారు. ఇదిగోండి, అందుకని కోడిగుడ్డు చేస్తున్నా.
కోడిగుడ్లోనే ఉల్లిపాయలు అండి. సరే, ఈ రోజుకి కోడిగుడ్లు అను అది ఉల్లిపాయ కూర ఉంటుంది కదా, చేస్తుంది. కాకపోతే అందులో స్పెషాలిటీ ఏంటంటే వెల్లుల్లిపాయ కారం, మామూలు కారం కాకుండా వెల్లుల్లిపాయ మసాలా కారం వేస్తారు, బాగుంటుంది.
బాగుంటుంది.
నాకైతే చాలా ఇష్టం. ఉల్లిపాయలు కట్ చేస్తున్నావా? కట్ చేయి.
ఉల్లిపాయలు సన్నగా తరుక్కుంటే
తర్వాత టమాటాలు పచ్చిమిరకాయలు. నూనె పోస్తున్నావా?
ఆయిల్ కొంచెం తీయాలి, తీస్తా
చెయ్యి,
అండి. ప్యాకెట్లు తీసుకోకుండా ఈసారి డీమార్ట్లో డబ్బా తీసుకున్నాను, పెద్ద డబ్బా.
పెద్దది.
ఇది అయిపోయినప్పుడల్లా అలా పోసుకుంటాను, మిగతాదే అలా ఉంచుతాను.
Freedom sunflower oil.
కూరకి నూనె పోస్తున్నాను.
నూనె అయితే మగ్గంగానే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, తాలింపులు కూడా వేస్తావా? తాలింపులు వేసి అది
తాలింపులో వేసి వేస్తే బాగుంటుంది.
ఓకే. తాలింపులా
తాలింపులు వేస్తున్నాను.
చాలే కొంచెం.
ఈ వర్షానికి వేడివేడిగా బిర్యానీ చికెన్ వండుకుంటే సూపర్ ఉంటుంది.
రాత్రి వీడియో చేయలేదండి మేము. కాకపోతే మా పాప వెజ్ బిర్యానీను అదేంటిది అందులో షార్వా అంట చేసింది, చాలా సూపర్గా ఉందండి.
శార్వా శార్వా చేసింది, చాలా బాగుంది. వేడి వేడిగా చేసింది.
నేనైతే బయట నుంచి వచ్చి ఏంటి వీడియో పెట్టలేదని పెట్టలేదన్నారు, చిన్న పాపను కుదరలేదన్నారు. అవి పెట్టాల్సింది అన్నాను, కానీ వీళ్ళు కుదరక పెట్టలేదండి. చాలా బాగా చేసింది మా పాప. ఒకసారి ఆ వీడియో మళ్ళా చేసి చూపిస్తాను.
ఆ స్నాక్స్ మామూలుగా ఇట్లాంటి శార్వాలు అలాంటివన్నీ బాగా చేసింది. ఫ్రైడ్ రైస్లు, మంచూరియా అన్నీ బాగా చేసింది మా అమ్మాయి. ఇదిగోండి ఉల్లిపాయలు వేస్తున్నాను. ఇవి మనకి మగ్గితే ఎంత అవదండి, ఉల్లిపాయ దగ్గరగా అయిపోద్ది.
అవును, కొంచెం అవుద్ది.
అవును,
బయట అయితే భయంకరంగా పడుతుందండి వర్షం.
ఇంకా కనపడలేదు చూడు కిటికీ కిటికీలో
ఎవరు ఎవరు బయటికి వెళ్ళకండి, అందరు ఇళ్లలోనే ఉండండి. ఇదిగోండి బయట, మరి మీకు కనిపిస్తుందో లేదో కానీ అయ్యండి వర్షం. ఇది చిన్న సందు, లేదా మీకు ఇంకా క్లియర్గా కనపడేది, ఇల్లు అడ్డు ఉంది కదా. ఇదిగోండి వర్షం ఎలా పడుతుంది చూడండి. అది అది చినుకులు. ఇటు చూడండి, ఇది కూడా చూడండి, తెల్లవారులు పడుతుంది. ఎడతెరిపి లేని వానలండి. బయటికి వెళ్ళకండి. స్తంభాలు ఊడి ఆ నీళ్ళల్లో రోడ్డు మీద నీళ్లు ఉంటాయి. స్తంభాలు పడినప్పుడు ఆ తీగలు పడి కరెంటు పాస్ అవుతూ ఉంటుంది.
డ్రైనేజీ గుంటలు ఉంటాయి.
డ్రైనేజీ గుంటలు ఉంటాయి,
మళ్ళేమో ఇవి చెట్ల కింద నుంచోకూడదు. చెట్ల కింద అస్సలు ఉండకూడదు.
చెట్లు గౌకుని ఇరిగి పడతాయి, పోల్స్ ఇరిగిపోతాయి. ఇవన్నీ జాగ్రత్త.
చెట్ల కింద ఇది పడుతుంది, పిడుగులై పడతాయి, చెట్లు ఇరిగినా పడతాయి.
ఉండకూడదు, తాడి చెట్ల దగ్గర ఉండకూడదు, జాగ్రత్తగా ఉండండి నీళ్ళల్లో.
అవును, చాలా జాగ్రత్తగా ఉండాలి తుఫాన్కి.
ఇదిగోండి ఇక్కడ డ్రైనేజీ మూతలు తీసేసి ఉంటాయి, మనం చూసుకుని అందులో పడిపోతాం.
అవును,
బయటికి వెళ్ళకండి ఏదన్నా అవసరం.
ఏముంది, వాటరు కాలు దాకా మోకాలు దాకా వచ్చింది. మనకి డ్రైనేజ్ ఎక్కడ ఉందో తెలియదు, వెళ్తా ఉంటాం, గబుక్కున పొరపాట్లు జరిగిపోతాయి.
అవును. ఇదిగోండి ఉల్లిపాయలు అయితే వేసాం, మగ్గిపోతున్నాయండి. కోడిగుడ్లు కూడా ఉడికిపోయినాయి. ఇంకొంచెం ఉల్లిపాయ ఉందండి, కట్ చేస్తుంది ఏమో, అందులో వేసేసి. ఏంటి
అందుకనే పిల్లలకి కాలేజీలకి ఉద్యోగాలకి వెళ్ళే వాళ్ళకి అందరికీ సెలవులు ఇచ్చారు. అంటే అంత తుఫాన్ అనమాట ఇది.
ఈరోజు పెద్ద తుఫాన్ అని గవర్నమెంట్ కూడా చిన్న షాపులు కూడా క్లోజ్ చేయించారు రోడ్ల మీద వద్దని. రాత్రి మొత్తం చూశాను, ఏలూరు రోడ్డు పెద్ద పెద్ద షాపులన్నీ మూపించారు రాత్రి.
అదే అన్న కొట్లు.
జనాలు అటు ఇటు తిరుగుతారు కొట్లు కానీ ఇబ్బంది పడతారని
నేను అందుకే నేనే పాలయ్యి అవిష్ట తెచ్చేయమన్నాను. ఒకవేళ పూట తెచ్చారు.
తెచ్చానుగా.
రాత్రి అయినా పాల ప్యాకెట్లు తీసుకొచ్చారు. టీ లేకపోతేనేమో ఉండలేము. టీ కాఫీ అందరూ ఇట్లా వర్షం పడినప్పుడు తాగాలనిపించింది. అందుకే పాలే తెప్పించుకున్నాను.
ఉండాలే పాలు. గుడ్లు కూడా తెచ్చాగా సద్యావుగా.
తెచ్చారు.
ముప్పై గుడ్లు నూట తొంభై రూపాయలు తీసుకున్నారు. చూపించలేదండి. గొక్కన ఏమో ఒకళ్ళ కొట్లు పెద్ద వానలు పడి ఏమైనా ఇబ్బంది అవుద్దేమో, కనీసం ఏ ఆమ్లెట్ వేసుకోనో ఏ ఎగ్ ఫ్రై చేసుకొని తినేయచ్చు, అందుకని తెచ్చా.
అవును అవును, తినచ్చు. కూరగాయలు లేకపోయినా ఈ వర్షానికి బయటకు వెళ్తానికి
అందులో ఇంట్లో కూరగాయలు అయిపోయినాయి. పొద్దున్న రైతు బజార్ వెళ్తే పెద్దగా లేవు, అంతా నిండిపోయింది, నీళ్లు ఉన్నాయి. సరేలేని వెనక్కి వచ్చేసా. కొన్ని కూరగాయలు తెప్పించినట్టు లేరు. చూస్తా, సాయంత్రం ట్రై చేస్తాను, ఒకవేళ ఉంటే తెచ్చుకుందాం.
ఉంటే తెచ్చుకో తీసుకొచ్చేసి.
ఇంక ఇంట్లోకి ఏం కావాలో చెప్తే అవి కూడా తీసుకొస్తాను. టమాటాలు కట్ చేస్తున్నావా?
టమాటాలు
రెండు ఉల్లిపాయలు అయితే మగ్గిపోతున్నాయి. నెక్స్ట్ టమాటాలు వేస్తారు సగం మగ్గినాక. ఏంటి గుడ్లు ఒలుస్తున్నావా? పెంకు
గుడ్లు ఒలుస్తుంది. గుడ్లు ఉడకబెట్టేటప్పుడు కొంచెం నూనె కొంచెం ఉప్పు వేసేసాం అనుకో, ఇలా వచ్చేస్తాయి తోలు.
చక్కగా అలా వస్తాయి. అయితే పెంకుకి
అయితే ఒక్కొక్కసారి గుడ్లు బాగోపోయినా రావులే. ఇదిగోండి ఇలా వచ్చేస్తాయి. ఒక్కోసారి ఏంటంటే గుడ్లు తేడా ఉంటాయి కదా,
మురిగిపోయిన గుడ్లు ఉంటే రావా?
రావు.
అవి బెజ్జాలు పెడతావుగా గుడ్డుకి.
పెడతా పెడతా
ఉల్లిపాయలు మగ్గినాయా?
మగ్గుతున్నాయి.
ఇంకా అవలా, మగ్గలేదు.
అవలా.
టీ ఎంతవరకు వచ్చింది? డికాషన్ మరుగుతుంది. కోడిగుడ్లు ఆరు కోడిగుడ్లకి నాలుగు ఒలిసావు, ఇంకా రెండు ఉన్నాయి. గుడ్లు ఒలు ఒలిచి ఒక పక్కన పెట్టు జాగ్రత్తగా.
పాలు,
పాలు పోస్తున్నావా? పంచదార.
పంచదార.
ఆ చివరేంటి నీళ్ళు పెట్టావు బొడ్డోడికి?
బొడ్డోడికి నీళ్ళు కాగుతున్నాయి, పోసేస్తే ఇగో కూర అవ్వంగానే పడుకుంది. పొద్దున్నే లేచి చాలాసేపు ఆడుకుందండి. వాళ్ళ తాతను మా మనవరాలు మమ్మల్ని నిద్రపోనేలేదండి.
ఓ తొమ్మిది.
వాళ్ళ తాత కూడా చిన్న పిల్లల్లాగా అల్లరి చేసి లేపేశాడు మమ్మల్ని.
<laughs>
ఇక పొద్దున్న లేచిపోయాము. ఇంకా ఆమె పడుకు మళ్ళీ లేచి ఆడుకొని పడుకుంది. ఇంకా మళ్ళీ వంట చేయాలి కండి, టిఫిన్ అది వంట చేసుకుందామని ఇంక లేచి వంట చేసేసుకున్నాను.
అంటే లేపాలని కాదండి, ఇవాళ సెలవు కదా, తొందరగా నేను ఒక్కడిని కూర్చోలేక బుడ్డోని లేపి ఎత్తుదాం ఎత్తుకుందామని ఆడు అలర అలర చేసి వాళ్ళ అమ్మ నాన్న ఏమన్నా కూడా లేపేశాడు ఆడు.
చల్లగా ఉంది కదా, కొంచెం సేపు పడుకుందాంలే అనుకున్నా, లేపేశారు.
అదే చూడు ఉల్లిపాయల సంగతి ఏంటో చూడు. ఉల్లిపాయలు కొంచెం మగ్గినట్టున్నాయిగా, పర్లా.
కొంచెం మగ్గాలి, మరి ఐలో పెట్టేస్తే మాడిపోతుందండి.
అయితే బాగా మగ్గాలి. మాడిపోద్ది, కానీ ఉల్లిపాయ మగ్గితేనే కూర కమ్మగా ఉంటుంది, బాగోదు, తినబుద్ధి కాదు.
లేకపోతే కసకసలాడుతూ ఉంటుంది. ఉల్లిపాయ మగ్గాలి, టమాటా మగ్గాలి. ఇదిగోండి టీ మరిగిపోయింది, టీ పోసేస్తాను. మరిగిపోయింది కదా, టీ పోసేస్తున్నాను.
వాతావరణం చల్లగా ఉందిగా, ఇలా వేడి వేడి టీ తాగితే కొంచెం బాగుంటుంది. ఓకే,
కొంచెం టీ అయ్యేలోపు కూర తగ్గిస్తా, మళ్ళీ మా మాడిపోతుంది కదా.
సిమ్లో పెట్టుకో. ఇదిగో నేనైతే ఎక్కువ టీ తాగను, టీలు ఎక్కువ తాగనండి. రోజుకు ఒకటి, మహా అయితే రెండు అంతే టీలు.
నేను టీ మానేసి పాలు తాగుతున్నానండి. టీ ఎక్కువ మానేశాను. పొద్దున ఒకటి, సాయంత్రం ఒకటి టీ తాగుతున్నాను. ఇదివరకు అయితే అసలు నాలుగు టీలు తాగి తాగేసేదాన్ని. టీలు ఎందుకులే మానేద్దామని మానేశాను.
ఒకటి రెండు అయితే పర్లే, ఏం కాదు, కానీ ఎక్కువ నాలుగు ఐదు టీలు ఆరు టీలు అట్లా తాగకూడదు, అంత కరెక్ట్ కాదు అది.
సాయంత్రం పూట గ్లాస్ పాలు తాగుతున్నాను. మా అమ్మ కూడా వచ్చి తిట్టేది, నువ్వు పా దాని బదులు పాలు తాగొచ్చుగా, ఎందుకు టీ తాగుతున్నావు అనేది. మా అమ్మ ఉన్నప్పుడండి అసలు టీ అది పెట్టుకొని ఇచ్చేది కాదు. టీ కాఫీ అంత మంచిది కాదు, పద్దాక తాగకూడదు అనేది.
నేను కూడా ఇప్పటికీ టీలు తగ్గించి పాలు తాగని చెప్తున్నానండి. బ్లడ్ లెవెల్స్, బ్లడ్ పర్సంటేజ్ తక్కువ ఉంది ఇంక.
అందుకనే నేను పాలే తాగుతున్నాను.
డాక్టర్ గారు పాలు తాగమ్మా, కాయలు తినని చెబుతున్నారు. టీలు ఎక్కువ తాగకూడదు అలా ఉన్నప్పుడు, దాని గురించి అన్నమాట.
ఇదిగోండి ఎర్రగా చక్కగా వేగినాయి కదా, టమాటాలు వేసేస్తాను.
వేసే
ఇదిగోండి టమాటాలు వేసేస్తున్నాను. పసుపు వేసుకోవాలి.
కొంచెం పసుపు.
ఇప్పుడు నేను ఇది మగ్గేలోపండి కారం తయారు చేస్తాను, ఎల్లుల్లిపాయ కారం.
ఓకే, పెట్టే మూత.
ఈలోపు ఇది మగ్గుతూ ఉంటుంది.
కారం వెల్లుల్లిపాయ మసాలానా?
ఇదిగోండి ఆ కూరలోకి కారం
అన్నీ మూడు స్పూన్లా?
ఒక మూడు స్పూన్లు కారం కూర.
నెక్స్ట్ ఏంటి, వెల్లుల్లిపాయలా?
ఇదిగోండి ఎల్లుల్లిపాయలు కోసం.
కొంచెం జీలకర్ర.
ఇదిగోండి జీలకర్ర.
మిక్సీ చేయాలా?
ఇది పట్టేస్తాను, మిక్సీ పట్టేస్తాను.
వచ్చేసిన కారం
మిక్సీ పట్టేసాను. వెల్లుల్లిపాయ నలిగి జీలకర్ర నలిగితే సరిపోతుంది.
సరిపోద్దా?
సరిపోతుంది.
ఇలా చేసిన కూర బాగుంటుంది. మామూలుగా పులుసులు గిలుసులు కన్నా నాకు ఇలాగే ఇష్టం.
కూర ఏంటంటే మంచి ఆ కారంకి ఆ ఎల్లుల్లిపాయకి మంచి టేస్ట్ వస్తుంది.
ఇప్పుడు వేసేస్తావా, కాసేపు వేస్తావా?
వేస్తా. టమాటా కొంచెం మగ్గిన తర్వాత వేసేస్తాను. ఇదిగోండి కారం వేసేస్తాను. ఇది కలపాలి కదా, కలిపి మసాలా కారం ఇప్పుడు చేసాం కదా, అది చక్కగా ఉడికినప్పుడు మొత్తం మగ్గిపోయి కలర్ వస్తుంది.
మసాలా కారం.
నీళ్ళు వేయకూడదు,
మళ్ళీ నీళ్ళు ఏమైనా పోయాలా?
నీళ్ళు పోయేస్తారు. ఇలాగే మగ్గనిచ్చేసేయాలి.
నువ్వు వేసావు కదా, ఏం కానీ కమ్మటి వస్తుంది.
మరి వస్తుంది, బాగుంటుంది కదా. ఇదిగోండి ఇదిగోండి ఈ కోడిగుడ్లు కూడా వేసేస్తాను. కోడిగుడ్లు చప్పగా ఉండకుండా పట్టిద్ది అనమాట.
కూర బాగా ఇష్టం నాకు, సూపర్.
అది మనకి దగ్గరికి మగ్గిద్ది కదా, అప్పుడు బా మంచి కలర్ వస్తుంది.
నూనె కూడా పైకి వస్తుంది. నూనె పైకి వస్తే ఉడికినట్టు, అంటే కంప్లీట్ అయినట్టుగా.
అవును, ఆ కారం మిక్సీ పెట్టేటప్పుడు ఉప్పు వేసుకోవాలండి.
ఉప్పు ఇలా నువ్వు
నేనైతే ఈరోజు ఉప్పు వేయటం మర్చిపోయాను.
పర్లేదు లేసే.
ఇదిగోండి సాల్ట్ రెండు స్పూన్లు వేసాను. అదే ఏంటి మర్చిపోయాను అనుకుంటున్నా.
నేను ఇందాక అన్నా సాల్ట్ ఏవా అంటున్నాను, నువ్వు పట్టించుకోవాలా నన్ను.
అవును అన్నావా?
అన్నా అన్నా నువ్వు పనిలో ఉండి పట్టించుకోవాలా.
ఇంకేం లేదు, ఒక నిమిషం మగ్గిపోతే చక్కగా అయిపోద్ది. కూర ఎక్కువ టైం కూడా తీసుకోదండి, తొందరగా అయిపోతుంది.
అవును, ఒక టెన్ మినిట్స్లో ఆఫ్ చేసుకోవచ్చు కర్రీ.
అవును.
అయిపోయిందా కూర?
ఇదిగో చూపించు, కూర అయిపోయింది.
నూనె కూడా పైకి వచ్చింది, బాగుంది, ఎర్రగా బాగుంది.
చక్కగా ఇలా మగ్గిపోవాలండి. ఈ కూర చాలా బాగుంటుంది.
చూస్తా ఉప్పు
కాలుతుంది.
జాగ్రత్త,
సూపర్ అండి, బాగా సరిపోయింది, చాలా టేస్ట్గా ఉంది, చాలా బాగుంది.
ఉప్పు కారం సరిపోయింది.
ఉప్పు కారం అంతా సరిపోయింది.
ఇందాక స్మెల్ వచ్చింది,
మూడు స్పూన్లు కారం వేసి కరెక్ట్గా సరిపోయింది.
అదే స్మెల్ని బట్టే చెప్పొచ్చు, కమ్మటాసన వస్తుంది.
కట్టేస్తా. అవును, ఆ కారం వేయగానే మంచి వాసన వస్తుంది. ఇదిగోండి ఇంకా కూర అయిపోయింది.
అన్నం అయిపోతే అంతా అది పది నిమిషాలు అయిపోద్ది.
అన్నం రైస్ పెట్టేసి ఇప్పుడు అది అయిపోతే
ఏమైతే వేడివేడిగా కోడిగుడ్డు కూర అన్నం పెట్టించింది, ఎలా ఉందో చూద్దాం.
ఇందాక ఉల్లిపాయను వెల్లుల్లిపాయ కారంతో చేసాం కదా, నేను తిని చూపిస్తే ఎలా ఉందో. బా సూపర్గా ఉందండి. అయితే ఉట్టి కూరతో కదా, ఇప్పుడు కోడిగుడ్డు కలుపుకొని ఎలా ఉందో చూ చూసి చెప్తా మీకు. సూపర్గా ఉందండి. నేనైతే చాలా ఇష్టంగా తినే కూర, నాకు చాలా బాగా ఇష్టం. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. అందులో పైన వర్షాలు పడుతున్నాయి కదండి, ఇలాంటి టైంలో ఇలాంటి కూరలు తింటే చాలా బాగుంటుందండి. ఓకే అండి, బాయ్ అండి.